ఏం జరుగుతుందన్న గద్వాలకు సంబంధించి భారీ ఎత్తున చేరికలు జరుగుతున్న బీఆర్ఎస్ పార్టీలోకి, ఏం చెప్తారు మీ ఎమ్మెల్యే గురించి?
గద్వాల ప్రజలైతే ఇప్పటి వరకు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని ఆదరించడం జరిగింది. గత పది సంవత్సరాలుగా మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డిని గెలిపించడం జరిగింది. గద్వాల ప్రజలు బీఆర్ఎస్ వెంట ఉండడం జరిగింది. కాకపోతే ఆయన ఈ బీఆర్ఎస్ పార్టీని కాదని తల్లిని తల్లి రొమ్ము గుద్దిపోయినట్టు ఆయన వేరే పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. కానీ నేను ఒకటి పోతే ఏమీ లేదు అనుకున్నాడు. కానీ అంతకు మించి బాసు హనుమంతనాయుడు అని చెప్పి, ఎందుకంటే అందరూ ఉన్నారు, కేసీఆర్ వెంటే ఉన్నారు, గద్వాల ప్రజలు ఉన్నారు, తెలంగాణ మొత్తం కూడా కేసీఆర్ వెంటే ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇంత భారీ మొత్తంలో గద్వాల తరపు నుంచి మినిమం వెయ్యి నుంచి పదిహేను వందల దాకా చేరడానికి వచ్చారు. ఇంకా చాలామంది ప్రతి గ్రామ గ్రామాన చాలామంది ఉన్నారు. గ్రామ గ్రామాన ఇప్పటికీ కేసీఆర్ ఉంటే బాగుండు, అనవసరంగా మేము అనవసరం అంటే మా కాన్సెన్స్ ఏమి చేయలేదు. మా జిల్లా వరకు జోగులాంబ గద్వాల జిల్లా వరకు అక్కడ అలంపూరు ఇటు గద్వాలు కూడా రెండు కూడా బీఆర్ఎస్ పార్టీని రావడం జరిగింది. ఇప్పటికైతే చాలామంది కూడా బాధపడడం ఏముందంటే కాంగ్రెస్ పూర్తిగా విఫలమైపోయింది. ఏ రకంగా ఒక అభివృద్ధి పథకం లేదు. ఏమైనా చెప్పుకోవాలనుకుంటే ఓన్లీ కేసీఆర్ గారు మాత్రమే చెప్పుకోవాలా, ఆయన చెప్పిన రైతు బందే మాట్లాడుకోవాలి, ఆయన చెప్పిన రైతు బీమే మాట్లాడుకోవాలి, ఆయన చేసిన ఆసరా పింఛనే మాట్లాడుకోవాలి. ఇప్పటికి ప్రతి ఒక్క రైతు బాధపడి కన్నీళ్ళు పెట్టుకున్న పరిస్థితి వచ్చేసింది. ఒక్క సంవత్సరం లోపలనే ఎక్కడ కరెంటు, ఎక్కడ ఇరవై నాలుగు గంటలు, అసలు పది పది గంటలు కూడా కరెంటు ఉండట్లేదు. కరెంటు లేక రాత్రి ఇప్పుడు నిద్ర కాసుకొని కరెంటు శాఖలు కూడా చాలామంది రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చేసింది. అసలు వాటర్ లేదు,
రైతు బంధు లేదు,
అంటే దేనికోసం కాంగ్రెస్లో పోయిండు అనుకోవచ్చు మీ ఎమ్మెల్యే?
రైతు బంద్
ఎవరు మీ ఎమ్మెల్యే పేరు?
మా ఎం ఆయన స్వార్థం, స్వార్థ రాజకీయాల కోసం, స్వార్థం కోసమే పోయిన ఆయన మొత్తం మీద అయితే. కానీ గద్వాల ప్రజలు ఎవరు కూడా వెనుకోలే.
స్వలాభం కోసం తన వ్యక్తిగత అభివృద్ధి కోసం పోయినాడు.
గద్వాల వ్యక్తిగత అభివృద్ధి కోసం మాత్రమే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఏ గ్రామ గ్రామాన చూసుకున్నా, మండల లెవెల్లో చూసుకున్నా ఏ ప్రజాప్రతినిధి పోలేదు, ఏ రైతు పోలేదు. ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ఓటరు మన కేసీఆర్ వెంటనే ఉన్నారు. కంపల్సరిగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రావాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఇప్పటికీ దేవుళ్ళకు మొక్కునే పరిస్థితి వచ్చేసింది.
ఎట్లుంటుంది బై ఎలక్షన్స్ వస్తే ఒకవేళ?
హైదరాబాద్ నడిబొడ్డున తెలంగాణ సాక్షిగా చెప్తున్నాం, గద్వాల ఎప్పుడు ఉప ఎలక్షన్ వచ్చినా వందకి వెయ్యి శాతం బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుంది.
మా ఎమ్మెల్యే గురించి ఏం చెప్పనీకి ఏం లేదు. ఆయన కేవలం తన స్వార్థ రాజకీయాల కోసం, తన స్వ స్వలాభం కోసం పార్టీ తల్లి లాంటి పార్టీని వదిలిపెట్టిపోయినాడు. కాబట్టి ఇప్పుడు మేము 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 కూడా పదహైదు ఏళ్ళ నుండి పార్టీలోనే ఉన్నాము. ఎప్పుడు కూడా ఆయన వెనక పోలేదు ఎవరు కూడా, గద్వాల తాలూకాలో ఎవరు పోలేదు. కొద్దిమంది మాత్రమే తన సొంత లాభాల కోసము ఎవరైతే ఉంటారో, ఎవరు ఎవరైతే కొన్ని వాళ్ళ పనులు చేసుకోవడానికి మాత్రం పోయినారు. ఎవరు కూడా కార్యకర్తలు ఎవరు పోలేదు. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ చేసిన అభివృద్ధి మాత్రమే ఉంది కానీ కొత్తగా congress party గురించి ఏం చేసింది ఏం లేదు.
ఎందుకు మళ్ళీ గద్వాల నుంచి కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తలు భారీ ఎత్తున బీఆర్ఎస్లోకి ఎందుకు జాయిన్ అవుతున్నారు?
అప్పుడు అప్పుడు చేసిన మన కేసీఆర్ సార్ చేసిన అభివృద్ధి, ఆయన నమ్మకము అటువంటిది ఉన్నందుకే, ప్లస్ మా నాయకుడు బాస్ హనుమంత నాయుడు ఆయన ఆధ్వర్యంలో చాలామంది వస్తున్నారు ఇప్పుడు. ఆయన ఆయన అంటే ఒక నమ్మకం ఉంది ప్రజలకి, మంచి వ్యక్తి, మన అంటే సామాజిక అన్ని అన్ని కులాల అభివృద్ధి కోసం తన మంచి వ్యక్తి అని చెప్పేసి ఈయన తరపున అందరు వస్తున్నారు.
ఎట్లుంది మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం? ఊర్లలో ఏమంటారు జనాలు?
నెక్స్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం లేదు. నెక్స్ట్ మళ్ళీ గెలిచేది బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. ప్రభుత్వం ఏం లేదు, విఫలమైంది, ఏం లేదు.
మళ్ళీ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి వస్తాడట.
ఊర్లోకి వచ్చి చూడమని ఫస్ట్, ఊర్లోకి వచ్చి వస్తే తెలుస్తుంది. మేము కాదు చెప్పేది, ఊర్లో కూడా ప్రజలు కూడా చెప్తారు, మామూలు ప్రజలు కూడా చెప్తారు ఏందనేది congress party గురించి.
ఆరు గ్యారెంటీలు పేదల
ఆరు గ్యారెంటీలు ఆరు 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 విఫలమైపోయినాయి. ఏ ఒక్క పథకం అమలులో లేదు ఇప్పుడు వరకు. ఒక్క బస్సు తప్ప, ఆ బస్సు కూడా ఆడోళ్ళు ఆడోళ్ళు మాత్రమే ఉన్నారు, ఆడోళ్ళు ఆడోళ్ళు మాత్రమే కొట్లాడుతున్నారు. అంతేగాని వేరే ఏ పథకము వందకి వంద శాతం చేసింది లేదు.
ఎట్లుంటుంది Gadwal బై ఎలక్షన్?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, వందకు వెయ్యి శాతం గెలుస్తుంది బీఆర్ఎస్ పార్టీ.
కాంగ్రెస్ బీజేపీ అంత ఏం లేదంట.
ఏం లేదు, ఏం లేదు, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది ఖచ్చితంగా.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ని నమ్ముకొని ఎవరు ఉండలేకపోతున్నారు. దాంట్లో అసలు ఏది ఏ ఒక్క హామీ ఇంత వరుసగా రైతు బంధు అని ఈడకి ఈడకి మూడు మూడు రైతు బంధులు వస్తుండే, ఇంత వరుసగా ఇవ్వలే.
ఎందుకు, ఏమైంది?
ఇంకా దాంట్లో ప్రజల్లో అసలు కరెంటు సమయంగా ఉండలేదు. అందుకొరకు ఎవరు దానికంటే ఉండలేరు. ఇక బీఆర్ఎస్
ఆరు గ్యారెంటీలు ఇస్తున్నామని చెప్పి అట్లా ఇట్లా గొప్పగా చెప్తున్నారు కదా.
ఆరు గ్యారెంటీల్లో ఏది ఒక్కటి చక్కగా అమలు అవుతలేవు. ఇంత వరుసగా ఇంత వరుసగా రూమ్లో అంటున్నారు. ఆ రూమ్లో అంటే ఒకరికి చెప్తారు, ఇంకొకరికి చెప్పరు. అంత ఏది అది కూడా అయితే లేదు.
ఎట్లుంది Gadwal అభివృద్ధి? ఎట్లుంది? మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే ఎవరా?
బండ్ల కృష్ణమోహన్ రెడ్డి
మరి కాంగ్రెస్లో పోయినట్టు ఏం సంగతి?
ఆయన సొంత లాభాల కోసం, సొంత ఆర్జీల కోసం ఆయన వెళ్ళిండు కానీ ప్రజలని చూసుకోలేదు, అసలు చూసుకోలేదు చూసుకోలేదు
ప్రజలను చూసుకోలేదు. పోనీ కాంగ్రెస్లో పోయినాక ఏమైనా పట్టించుకుంటారా?
ఎవరు ఏం లేదు. వాళ్ళిద్దరు ఆడ ఆధిపత్య పోరు నడుస్తుంది అంతేగాని ప్రజల గురించి ఏం ఆలోచన చేయట్లేదు. ప్రజల గురించి ఏం ఆలోచన చేయట్లేదు.
ఏం చెప్తావు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లెట్లుంది ఇంకా?
కాంగ్రెస్ ఎప్పటికి ఇంకా రాదు, ఇదే లాస్ట్ లాస్ట్ అండ్ ఫైనల్.
ఐదు పది సంవత్సరాలు వాళ్ళే ఉంటారట రేవంత్ రెడ్డి.
కాదు కాదు కాదు, ఇప్పుడు ఎలక్షన్లు పెట్టమనండి తెలిసిపోతుంది ఆయనకి ఎన్ని సంవత్సరాలు ఉంటారు అనేది. ఇప్పుడు ఎలక్షన్లు పెడితే తెలుస్తుంది.
తెలుస్తుంది అంటావా?
ఇంతవరసాక రెండు సంవత్సరం సంవత్సరం నాలుగు నెలలు అవుతుంది సర్పంచ్ల ఎలక్షన్ల కొరకు కూడా ఇంకా నోటిఫికేషన్ ఇవ్వాలి.
ఏదో పెండింగ్ బిల్లులు ఆపిరట కదా,
పెండింగ్ బిల్లులు వాళ్ళు వాళ్ళు వాళ్ళే ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నారు కదా, పెండింగ్ బిల్లులు పాస్ చేయొచ్చు కదా, ఇవ్వచ్చు కదా, ఎందుకొరకు ఇవ్వట్లేదు?
ఇవ్వాలి కదా.
మీరు మీరు ఇవి ఇస్తే సర్పంచ్లు ఎలక్షన్ పెట్టవచ్చు కదా. అసలు అసలు గ్రామాలలో ఏదైనా అభివృద్ధి నడుస్తుంటే ఆయనకి ఎలక్షన్ పెట్టడానికి వస్తుంది. ఇంతవరకు గ్రామాలకు ఏ ఏది ఒక అభివృద్ధి లేదు, ఇంకా ఎక్కడి నుంచి ఎలక్షన్ పెడతాడు? ఆయన ఏ మొహం పెట్టుకొని రాలేకపోలేకనే ఈరోజు ఎలక్షన్ పెట్టడానికి వెనక్కి తగ్గుతున్నాడు అంతే.
ఎట్లుంటుంది మరి ఈసారి?
ఈసారి పక్క ఎలక్షన్ వచ్చిందనుకో వందకు వంద సెంచరీ కేసీఆర్ నాయకత్వంలో.
అంతేనా? కాంగ్రెస్ ఏం లేదంట.
అస్సలు లేదు. అసలు ప్రజలు ఈడివకే విసుగు అంటే ప్రతి ఒక్కరిని తట్టి లేపితే ప్రజల్లో కేసీఆర్ అంటేనే లేచి కూర్చుంటున్నాడు, కాంగ్రెస్ అంటే వద్దురా బాబు అని పండుకుంటున్నాడు.
మా నా పేరు రాజు, ఏఆర్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి.
ఎమ్మెల్యే ఏం చెప్తావు?
పాటు ఆయన స్వలాభం కోసము వెళ్ళిపోయిండు. ఇందిరమ్మ ఇండ్లు అవకతవకలతోడుగా జనాలని విసిగిస్తున్నాడు. అధికారులకు ఉన్న వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు కట్టబెట్టిండు. ఆయన అనుచరులకు మాత్రమే ఇస్తున్నాడు. ఆయన పాలన దళిద్రంగా ఉంది. అసలు గద్వాల నియోజకవర్గంలో కేసీఆర్ లేనందు ఒక పెద్ద దిక్కును కోల్పోయినట్టు ఉంది. ఆయన ఏ గ్యారంటీ కూడా అమలు చేయట్లేదు. ఆయన తన స్వలాభం కోసమే గద్వాల్లో తన రెడ్డి రాజ రాజకీయము ఎప్పటికీ రెడ్డి రాజకీయమే ఉండాలి అనే ఉద్దేశంతోనే పా పాలిస్తున్నాడు తప్ప ప్రజల కోసం ఆయన పాలించడం లేదు. మా ఊర్లో కూడా చాలా అవకతవకలు జరిగినవి. మేము దాన్ని ఎదిరించినాం, కలెక్టర్ దృష్టి దృష్టికి తీసుకెళ్ళినాం. అయినా కానీ ఆయన అధికార బలంతోడిగా, ఆయన అహంకార ధోరణితోడిగా అహంకార ధోరణితోడిగా అధికార బలంతో ఆయన మనుషులని అర్హులకు కాకుండా అనర్హులకి ఇండ్లు ఇవ్వడము ఇవన్నీ చా చాలా దౌర్జన్యపూరితంగా చేస్తున్నాడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు. ఆయన పరిపాలన కరెక్ట్గా లేదు, అందుకే జనాలు తిరగబడ్డారు. మాలాంటి యువతలు కూడా ముందుకొచ్చి ఫస్ట్ టైం యువత కూడా ముందుకు రావాలి, నిజాయితీగా ఉండాలి, ప్రజల కోసం నిలబడాలని చెప్పి మేము ఏఆర్ సేవా సమితి తరపు నుండి ప్రజల కోసం నిలబడి ఒక ఇరవై మందిని ఆటోలో తీసుకొని నిలిచి అర్హులైన వారిని ఆటోలో తీసుకొని పోయి కలెక్టర్ గారికి ఇస్తే కూడా దానివల్ల ఎటువంటి చలనం లేదు. ఆయన చెప్పిందే శాసనం, ఆయన చేసిందే మాట అన్నట్టుగా అధికారులు, నాయకులు, ఊర్లో ఉన్న వ్యక్తులు చెప్తున్నారు. స్వార్థపూరితంగా నడుస్తుంది గద్వాల నియోజకవర్గంలో. ఆయన ఈసారి గెలిచిండు కేసీఆర్ పేరు పెట్టుకొని. నెక్స్ట్ ఎలక్షన్లో ఆయన రాడు. సర్పంచ్ ఎలక్షన్లో మా దమ్మేందో, మా యువకులది, మా ఉడుకు రక్తమేందో మేము చూపిస్తాము. ఇది బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సవాల్. పుడూరులో సర్పంచ్ ఎలక్షన్లో కృష్ణమోహన్ రెడ్డి వర్గం రాదు.
నియోజకవర్గం పూడూరు గ్రామం. మేము ఏఆర్ సేవ ఏఆర్ సేవ సమితి తరపున మేము వచ్చాము, ఇక్కడికి రావడం జరిగింది. అయితే గద్వాల్లో పరిస్థితి ఎట్లా ఉందంటే కుక్కలు చంపిన విస్తరాకులాగా ఉంది. ఒకవైపు బండ్ల కృష్ణమోహన్రెడ్డి వర్గం అని, ఇంకోవైపు సరితమ్మ వర్గం అని గద్వాల్ మండలాన్ని మొత్తాన్ని అడిగడ్డ మొత్తాన్ని కూడా విభజించు పాలించు పాలించు అనే విధంగా తయారు కావడం జరిగింది. మరి గద్వాల నుండి ప్రజలు ఎక్కడ పోవాలనే పరిస్థితులలో మరి అదేవిధంగా మన బాస హనుమంత నాయుడు గారు బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలిచి నేనున్నానని ముందుకు రావడం జరిగింది. మరి ఇందుకు మేము అందరం కూడా సంతోషిస్తున్నాము. ఈసారి నడిగడ్డ ప్రాంతంలో మరి బండ్ల కృష్ణమోహన్రెడ్డి వర్గాన్ని ఓడించే విధంగా కూడా మేము మా యువత ఎంతో కృషి చేస్తామని మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాము.
చెప్పండి బ్రదర్, ఎట్లా చూస్తారు? అంటే గతంలో కూడా చూసినాం, పది మంది వరకు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, వేరే పార్టీలోకి వెళ్ళిపోయినట్టు సిచ్యువేషన్. ఇలా గద్వాలకు సంబంధించి కూడా వేరే పార్టీలకు వెళ్ళిపోయింది బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి. కార్యకర్తలు భారీ ఎత్తున తెలంగాణ భవన్లో చేరికలు జరుగుతున్నాయి, ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఆయన ఆయన్నే పోయిండు చేరిండు కానీ చెప్పుకోనికి ధైర్యం లేదు. మోగడు ఎవరు అంటే బీఆర్ఎస్ పేరు చెప్తుండు, మెంటేడు అంటే సాటుకు పోయి అట్లా చేస్తుండు ఆయన. ఇప్పుడు ప్రజలు కూడా పాపం పదహారేళ్ళు పదిహేను పదిహేను నెలల నుంచి పాపం వాళ్ళు అవస్థలు పడుతున్నారు. వాళ్ళు ఏం చెప్పుకోలేక వాళ్ళు ఎమ్మెల్యే చెప్పుకుందామా ప్రభుత్వం చెప్పుకుందామన్నా కూడా వాళ్ళు ఎవరు ఏం చేసేటట్టు లేరు. ఇది అధికార పార్టీలకు జాయిన్ అయితే కానీ ఎక్కడన్నా ప్రతిపక్ష పార్టీలకు ఇక్కడ చూడండి ఒకసారి మీరు జాతర తలపిస్తుంది. ఇక్కడ ఇంతగానో జాయినింగ్స్ అవుతున్నాయి. మీరు దాన్ని బట్టి మనం బీఆర్ఎస్ ఎంత వర్క్ చేస్తుంది, ప్రజ ప్రతిపక్షంలో ఎంత కొట్లాడుతుందనేది మీరు చూసుకోవచ్చు.
మీరు అన్నట్టు నాకు కూడా ఒక క్వశ్చన్, ఎవరైనా అధికార పార్టీలోకి వెళ్తారు కానీ అధికార పార్టీ నుంచి ప్రతిపక్ష పార్టీలోకి వస్తున్నటువంటి ఆయన ఎట్లా చూడొచ్చు?
దీన్ని చూసుకోవచ్చు అన్న మనం. నెక్స్ట్ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేది కేసీఆర్ గారి ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అని ఖచ్చితంగా అర్థమైపోయింది, ప్రజలకు కూడా అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీతో ఒరిగేది ఏం లేదు, వాళ్ళతో వచ్చేది ఏం లేదు. ఇక మూడు సంవత్సరాలు తప్పదు కాబట్టి భరించుకుంటున్నారు. ఇంకా మూడు తర్వాత తర్వాత బీఆర్ఎస్ని బలోపేతం చేసి బీఆర్ఎస్ గవర్నమెంట్ తెచ్చుకుంటే మనకేమైనా బతకగలుగుతాం, తెలంగాణ ఉండగలుగుతాం అనే బ భరోసాతోనే బీఆర్ఎస్ పార్టీలోకి చేరుతున్నారు. ఇప్పుడు
ఎందుకు ఎమ్మెల్యేనేమో అధికార పార్టీలో పోతున్నారు, కింద కార్యకర్త లీడర్ మొత్తము మళ్ళా అదే కేసీఆర్ అదే బీఆర్ఎస్ గుడికి చేరుతా ఉన్నారు. ఏం చెప్తారు
మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అన్న. ఎక్కడన్నా స్థానిక ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే ఉన్న పార్టీలో ప్ర జనాలు చేరుతారు కానీ ప్రతిపక్షాలు ఉన్న బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద ఎంత భరోసా వచ్చింది, వాళ్ళు ఎంత పనిచేసారు పది సంవత్సరాల. ఈ పదహారు నెలలు ఎమ్మెల్యేతోని వీళ్ళందరూ పోయి పాపం మేము తప్పు చేసుకున్నాం వద్దనుకొని మా ఎమ్మెల్యే తప్పు చేసిండు, మేము ఇప్పటికైనా సరే కేసీఆర్ గారు వెంబడి, ktr గారు వెంబడి, హరీష్ రావు గారు వెంబడి ఉండి మేము గెలిపించుకొని నెక్స్ట్ ప్రభుత్వం తీసుకొద్దామనే భరోసాతోనే ప్రజలు వస్తున్నారు మా పార్టీలో.
ఎందుకు ఏం ఏం జరుగుతుంది తెలంగాణలో? పదహారు నెలలు అవుతా ఉంది, ఆల్మోస్ట్ రెండవ సంవత్సరానికి వచ్చేసింది. ఎందుకు ప్రజల నుంచి వ్యతిరేకత వస్తూ ఉన్నది? అసలు ఏం జరుగుతూ ఉంది?
ఏం లేదన్న, పదహారు నెలలు పదహారు నెలలు ఇప్పటికే నలభై నాలుగు సార్లు పోయిండు అనుకుంటా ఢిల్లీకి, నలభై నాలుగు సార్లు దోసుకునుడు దాచుకునుడు, ఢిల్లీకి మూటలు పంపుడు, ఇవే. ఇంతకంటే ఇంతకు మించి ఏం లేదు. దోసుకునుడు దాచుకునుడు తప్ప ఏం లేదు పదహారు నెలలు పదిహేను నెలల పాలనలో.
అప్పుడేమో మార్పు రావాలన్న స్లోగను, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చాలా హామీలు చెప్పారు. సంవత్సరం తిరిగే లోపల ఇంత వ్యతిరేకత తీసుకొచ్చారు.
ఉద్యోగాల కోసం అని చెప్పిన వాళ్ళ ఎమ్మెల్యేలే కనీసం బాధపడుతుర్రు, వాళ్ళకు ఉద్యోగాలు వస్తలేవు. ఇప్పుడు మంత్రి పదవి ఇంకా ఆరు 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 ఖాళీగా ఉన్నాయి మంత్రి పదవులు. ఈ మంచి మంచి పోర్ట్ఫోలియో, మెయిన్ పోర్ట్ఫోలియో అని విద్యాశాఖ, హోంశాఖ వీళ్ళన్నీ ముఖ్యమంత్రి దగ్గర ముడ్డు కింద పెట్టుకొని ఇప్పటికి పదహారు నెలలు పదిహేను నెలలు ఆయన కిందనే పెట్టుకున్నాడు. ఒక సమీక్ష లేదు, ఏం లేదు అసలు. అసలు ఉన్నాయా లేవా, విద్యాశాఖ పనిచేస్తుందా, విద్యాశాఖ ఎట్లుంది, సంస్థలు ఎట్లున్నాయి, విద్య విద్యార్థులు ఏమైపోతుర్రు అని ప పట్టించుకుంటలేడు. హోంశాఖ ల్యాండ్ ఆర్డర్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇక మనం చూస్తూనే ఉన్నాం రోజుకు హత్యలు, ఆత్మహత్యలు ఇవి ఇవే ఉన్నాయి, మర్డర్లు, అంతకుమించి ఏం లేవు. ల్యాండ్ ఆర్డర్ లేదు అసలు, విద్యాశాఖ పనిచేస్తే లేదు మొత్తానికి. ముఖ్యమంత్రి అయితే నలభై నాలుగు సార్ ఇంత రాష్ట్ర చరిత్రలు ఇప్పటివరకు అయితే ఎప్పుడు లేదు. పదకొండు ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పటి నుంచి అయినా కూడా పదకొండు ఏళ్ళ నుంచి ఒక ముఖ్యమంత్రి పదహారు నెలలు పదిహేను నెలల నలభై నాలుగు సార్లు ఢిల్లీ పోయిండు, నలభై నాలుగు రూపాయలు తీసుకొచ్చిండు. మొన్న మాట్లాడుతుండు ఐదు వందల నలభై సార్లు కాదు ఐదు వందల సార్లు పోయి మాట్లాడుతా అని చెప్తున్నాడు. నువ్వు ఐదు వందల సార్లు కాదు పదిహేను వందల సార్లు వద్దంటలేము. ప్రధానమంత్రిని కలువు, ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలువు, మంచిదే. కాకపోతే ఒక పది రూపాయలు తీసుకొని రా తెలంగాణకు అని చెప్పి మాట్లాడుతున్నాం మేము, అంతే. మేము మేము పొంగ వద్దంటలేము పొంగ.
అభివృద్ధి కోసం పోతున్నట్టుగా ముఖ్యమంత్రి.
అభివృద్ధి చూపియండి అన్న. ఇప్పుడు పదిహేను నెలల్లో నలభై నాలుగు సార్లు పోయిండు కదా, ఒక నలభై నాలుగు రూపాయలు తీసుకొచ్చిండేమో. ఒక ఒక పాలమూరు రంగారెడ్డికి ఒక జాతీయ హోదా తీసుకొచ్చిండా, లేకపోతే కాళేశ్వరానికి ఏమన్నా తీసుకొచ్చిండా ఒక పది రూపాయలు? ఇప్పుడు ఈయన కడతా అంటున్నా, అది మల్లన్న సాగర్ నుంచి మళ్ళీ హైదరాబాద్కి వాటర్ చేస్తా అంటున్నాడు. మెట్రో పర్మిషన్ ఇయ్యమని అడుగుతుండు తప్ప దానికో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంత మంచిగా లక్షల కోట్ల ఇప్పుడు నిధులు తీసుకొని పోతుంది, నీకు ఎందుకు ఒక లక్ష రూపాయలు కూడా తీసుకురాలేకపోతున్నాడు? ఎందుకు గట్టిగా మోడీని అడగలేకపోతున్నావు? ఎందుకంటే ఈయన కింద ఇట్లా మోడీ పట్టుకున్నాడు, ఈయనకు కేసులు ఉన్నాయి కాబట్టి ఓటుకున్నాడు కేసు ఉంది, అది పట్టుకున్నాడు. మొన్న ఏమో లాస్ట్ సెషన్లో మాట్లాడిండు, నాకు నీతి ఆయోగ్ నేను బయట బైకాట్ చేస్తా, నాకు ఒక రూపాయి రాలేదు తెలంగాణకు, మేము బైకాట్ చేస్తామని చెప్పిండు. మొన్న పోయి మళ్ళీ నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఆయన పేరు బయట పెట్టిందో లేదో మళ్ళీ ఫస్ట్ అందరికంటే ఫస్ట్ పోయి ఆయన కూర్చొని టేబుల్ మీద కూర్చొని పట్టి పల్లి బాటలో బుక్ కూడా కూర్చున్నాడు. మళ్ళీ అందరు అయిపో అందరు పోయినాక మళ్ళీ సాటు సాటు పోయి మోడీతోని సాటు సాటు మా కాలబ కాలబేరానికి పోయిండు మేడం, అంతే అంతే.
అంటే బడే బాయ్ చోటే బాయ్ నిజమే అంటావా?
అది బడే బాయ్ చోటే బాయ్. ఇప్పుడు మోడీని ఈయన కాపాడుతుండు, ఈడ బీజేపీని ఈడ మోడీ ఈయనను కాపాడుతుండు కేసుల నుంచి, అంతే. అలాగాలాగా మంచి రహస్య ఒప్పందాలు ఉన్నాయన్న. ఇప్పుడు ఏంది మూటలు ఇవ్వకపోతే ఇప్పుడు ఢిల్లీ అటు మూట కాంగ్రెస్ వాళ్ళ మూటలు ఇవ్వకపోతే ఈయన సీటు పోతుంది. అందుకే నెలకు నెలకు రెండు సార్లు మూడు సార్లు పోయి మూటలు ఇచ్చి ఎక్స్టెండ్ చేసుకుంటుండు పదిహేను, అంతే. నెలకు ఒకసారి రెండో సార్లు పోయి మూటలు ఇస్తుండు, పదిహేను ఎక్స్టెండ్ చేసుకుంటా పెంచుకుంటా వస్తుండు తప్ప ఇప్పుడు ఆయన ఢిల్లీ ఓటు బంద్ అయ్యి మూటలు బంద్ అయినాయి అనుకో, రేపే నెక్స్ట్ రోజే మళ్ళీ సీల్డ్ కవర్లో లెటర్ వస్తుంది, సీఎం మారిపోతాడు, అంతే.
అంతేనా? ఏం చెప్తారు బ్రదర్? పది పది నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యేలు మరి అది congress party పోవడం జరిగింది, ఎట్లా చూస్తారు? ఉప ఎన్నికలు వస్తే ఎట్లా ఉంటుంది?
ఉప ఎన్నిక వస్తానైతే ఖచ్చితంగా బీఆర్ఎస్ పదిటికి పది గెలుస్తుంది అన్న, ఖచ్చితంగా వస్తాయి ఉప ఎన్నికలు. వచ్చినప్పుడు ఖచ్చితంగా పదికి పది గెలుస్తుంది. మొన్న మీరే చూడొచ్చు, పోయిన గూడెం మహిపాల్ రెడ్డి కూడా నేను congress party అని ఆయన చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు ఈయన గద్వాల ఎమ్మెల్యే నేను congress party కాదు ఆయన ఆయననే పోలీస్ కంప్లైంట్ ఇచ్చు, పోస్టర్లు వేసి కూడా అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. మళ్ళీ నేనే నేను పోలేదు, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నా మీద congress party పోస్టర్లు వేస్తున్నారు నా మీద అని చెప్పేసి ఆయన ఉల్టా కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు వేస్తుండు.
ఇప్పుడు మరి ఎల్లున్నాడు మరి గద్వాల ఎమ్మెల్యే.
ఇక ఆయనకి తెలియాలన్నది, మోహన్ పేరు చెప్పుకోలేకపోతుంది, మిండన్ పేరు చెప్పుకోలేకపోతుండే, ఎటు కాకుండా అయిపోతుండే ఆయన.
కార్యకర్తలు అని చెప్తా ఉన్నారు, మా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి జాయిన్ అయిపోయారు, కండగా కప్పుకున్నారు, మాకు మేము అయినా కూడా కలుస్తలేరని చెప్పి.
ఆయన పాపం వాళ్ళు ప్రజలు చెప్పుకోలేపో బాధపడుతున్నారు, మా ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడు, మాకు పనులు అయితే కావని వాళ్ళు బాధపడుతున్నారు. ఈయన పోయిన ఆయన నాకు సీఎం కలుస్తలేడు, నాకు పోయినా ఏం ఫాయిదా లేకుండా అయిపోయింది, ఏదో ఫస్ట్ ఆశపడిపోయినా ఇప్పుడు మోసం జరిగిపోయింది, నేను మోసపోయినా అని చెప్పేసి ఆయన బాధపడుతున్నాడు తప్ప ఏం లేదు.
గద్వాల నుంచి చాలా వరకు కార్యకర్తలు బీఆర్ఎస్లోకి జాయిన్ అవుతా ఉన్నారు. వాళ్ళ ఎమ్మెల్యే మరి టీఆర్ఎస్ నుంచి గెలిపిస్తే కాంగ్రెస్లోకి పోయినటువంటి సిచ్యువేషన్ ఉంది, ఏ పార్టీలో ఉన్నాడని కూడా తెలుస్తలేదని తెలుస్తలేదని చెప్పి మరి కార్యకర్తలు మాట్లాడుతున్నారు. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరండి?
నా పేరు మద్దెటి.
ఎక్కడి నుంచి?
Gadwal పక్కన విలేజ్.
Gadwal పక్కల విలేజ్. భారీ ఎత్తున తెలంగాణ భవన్కి వచ్చారు, ఏంటి ఏం జరుగుతూ ఉంది? మీ
ఏం మంచిగా మాకు కేసీఆర్ కావాలనుకుని వచ్చినాం అన్నట్టు.
కేసీఆర్ గారిని వచ్చిర్రా? మీకు ఏమైంది?
ఇంకా నాకే సార్ ఐదు ఎకరాల భూమి ఉంది, బర్రెలు ఉన్నాయి, పది బర్రెలు ఉన్నాయి, అంతే సార్.
ఇట్లా మీ ఎమ్మెల్యే ఎవరు మరి?
మా ఎమ్మెల్యే ఇంకా ఎవరు, మా ఎమ్మెల్యే గురించి చేసాం మేము, కేసీఆర్ గురించి చేసినాం కానీ గెలిచి కాంగ్రెస్లోకి పోయిండు.
కాంగ్రెస్లో పోయిండా?
అది ఇంకా మేము ఏం దిక్కడతాం, మనం పని చేసుకుంటాం, చేసినాం అయిపోయింది కదా, మనం ఎట్టానికి వస్తుంది.
ఏమంటుండు ఇప్పుడు? ఎల్లున్నాడట మరి? అంతే అంట.
అంతే కదా, కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినాడు.
టీఆర్ఎస్ నుంచి గెలిపిస్తే కాంగ్రెస్లో పోయిండు. ఏమైనా అభివృద్ధి చేసినాడా మరి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి?
ఇంక ఏం అభివృద్ధి చేసినాడు? ఏం లేదు కదా, ఏం చేసినాడు చెప్పు. చిన్న మా విలేజ్లో ఉంటాం మేము, అంతే కదా. మాకేమైనా వచ్చినా కేసీఆర్ వల్ల వచ్చినా కానీ ఎమ్మెల్యే వారి నుంచి మాకేం రాలేదు, రాలేదు.
ఏం పర్లేదు. ఎట్టుంది ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్?
ఏముంది, ఏం లేదు, మీకు తెలియదేముంది ఇంకా.
ఆరు గ్యారెంటీలు, రైతు భరోసా ఇవన్నీ
అన్నీ పోయినాయి, బస్సులు ఒకటి పెట్టినాడు, ఇంక అంతే కదా. ఏం ఏం లేదు, చేయలేదు, ఏం చేయలేదు.
ఏం లేదంట, అంతేనా? అలా చారీ భారీ ఎత్తున Gadwal నుంచి జాయిన్ అవుతారటగా బీఆర్ఎస్లో,
అయ్యో వస్తారు ఇంకా అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా కే బీఆర్ఎస్ కదా మనది.
అంతేనా? కేసీఆర్ అంటారు.
కేసీఆర్ మాకు ముఖ్యం.
మీరేం చేస్తుంటారు?
మేము వ్యవసాయం.
ఎట్లుంది Gadwal పాలిటిక్స్? మీ ఎమ్మెల్యే కాంగ్రెస్లో పోయిండు కదా, ఏం చెప్తావు దాని గురించి?
కాంగ్రెస్లో పోయినాం. మా దాని గురించి ఏం చెప్పలేం. మాకు మళ్ళీ టీఆర్ఎస్ఏ కావాలి.
ఎందుకు టీఆర్ఎస్ కావాలి?
అది బాగా పనులు చేస్తుంది.
బాగా పనులు చేసింది మరి మీ మీ ఎమ్మెల్యేని అందుకనే గెలిపించారు మరి.
పనులు చేస్తుంది. గెలిపించినాము కానీ మళ్ళీ ఇంక ఇట్లా చేసేది ఎవరికి తెలుసు. అక్కడ జంప్ అయినాడు. కరెంటు ఒక ఇరవై నాలుగు గంటలు అంటే కరెంటు ఇప్పుడు పోతుంది. కేసీఆర్ ఉన్నప్పుడు ఫుల్ ఉంటుంది కరెంటు.
అంతే అండి.
ఇప్పుడు రైతు బంధు అని రైతు బంధు పడలేదు,
రైతు భరోసా అన్నారు కదా,
రైతు భరోసా పడలేదు. ఇప్పుడు మళ్ళీ బోనస్ నెక్స్ట్ సెకండ్ సారి పడతలేదు.
అంతేనా?
Gadwal ఏముందబ్బా, ఇంకా కృష్ణమోహన్ నమ్ముకుంటే నమ్మించి గొంతు కోసినాడు. వానంత దొంగ లేడు. ఈ వాడు వాడెంత దొంగనో రేవంత్ రెడ్డి గారు వాడు ఇంకా ఏ వాడు రేవంత్ రెడ్డి గారు బతికి వాడు ముఖ్యమంత్రి ఎవడు వానికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన కొడుకు రేప మాప పోతాడు వాడు, ఎరక తిన్న కొడుకు వాడు. కండ కోసుకొని అంటాడు ఎవడన్నా పైసలు అడిగితే కండ కోసుకొని అని చెప్తారు. అవి అవి రుణమాఫీ చేయాలి యాభై అబ్బా ఇంకా మస్తు కూడా నాకు గుర్తు. ఆడోళ్ళకి ఫ్రీ బస్సు పెట్టినాడు రోజు రొల్లి. మొన్న మా భార్య వన్ పోయింది ఫ్రీ బస్ అని చెప్తే వన్ నెల ఆధార్ కార్డు చెల్లి లేదు అప్డేట్ అయ్యలేదని పైసలు ఇప్పించుకున్నాడు టికెట్. ఏం చేయాలి ఇట్లా చేస్తే? అవు <laughs> ఇది
ఏం చెప్తారు మరి మీ మీ Gadwal ఎమ్మెల్యే గురించి కావచ్చు?
Gadwal ఎమ్మెల్యే నాటకాలు చేస్తున్నాడు. ఒకటి ఏ అధికార పార్టీ ఉంటే ఆ అధికారంలో ఉండి కృష్ణమోహన్ రెడ్డి అంటే వాళ్ళది మొత్తానికి వాళ్ళు రెడ్డిస్ మొత్తానికి ఏడ ఉన్న రెడ్లదే సాగాలనుకుంటున్నారు. అక్కడ చూస్తే డీకేఆర్నా, ఇక్కడ చూస్తే కృష్ణమోహన్ రెడ్డి. ఈ రెడ్డిలు ఉన్నంత వరకు మన బీసీలకు న్యాయం చేయదు. ఇప్పుడు మనకి కేసీఆర్ మళ్ళీ గెలిస్తేనే ఏదైనా కానీ మనకి మాకు మనకు అందరికీ మంచి జరుగుతుందని, నీకైనా నాకైనా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను, నా అభిప్రాయం. Gadwal ఈసారి అయితే కృష్ణమోహన్ రెడ్డి ఈ రెడ్డిలది ఏది సాగదు, గెలిచేది బీఆర్ఎస్ఏ కన్ఫర్మ్.
ఉప ఎన్నికలు వస్తాయి.
ఉప ఎన్నికలు వచ్చినా రాకపోయినా వచ్చేసరికి ఉన్నా
అసలు ఎందుకు పోయిండే మరి?
ఎందుకు పోయిండు?
ఇదే ఇంకా ఆస్తులు అవి ఇవి సంపాదనలు అక్కడ ఇక్కడ అవి ఉంటాయి కదా, కొన్ని లఫుట్ పనులు చేసిండు, ఇసుక దందాలు అవి ఇవి చేసినట్టు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అవన్నీ కప్పిపుచ్చుకునికే పోయినాడు ఆయన సార్.
అంతే.
ఏమన్నా అంటే నేను ఆ పార్టీలో లేను, నా పార్టీలోనే ఉండా, ఆడ ఉన్నా ఈడ ఉన్నా అంటే ఎవరు నమ్ముతారు చెప్పు?
ఉమ్.
అది ఏమంటారు, ఒకరోజు టీఆర్ఎస్ అంటాడు, ఒకరోజు కాంగ్రెస్ అంటాడు, మళ్ళీ ఏమన్నా పోయి రేవంత్ రెడ్డి దగ్గర పోయి ఫోటోలు తీస్తాడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళది ఏమన్నా రేవంత్ రెడ్డికి సమా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ ప్రతి ఒక్కటి ఏదున్నా పోయి పాల్గొంటాడు.
ఉమ్.
పార్టీలో బీఆర్ఎస్లో ఉన్నాడు ఇట్లా మీటింగ్ రాక రావాలా, కేసీఆర్తోనే మాట్లాడాలా, కేటీఆర్ని కలవాలా? వీళ్ళు అలా కలుస్తున్నారు కదా, పక్కన నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, పక్కల అలంపూర్ విజయుడు ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఈయనకు తెలియదా? ఇది ఏంటంటే ఈయన సొంత పూరిత స్వార్థకాల స్వార్థ రాజకీయం కోసం వాడుకొని అనవసరంగా పోయి మమ్మల్ని మేము నమ్మి ఓ ఆయన గురించి ఉండి ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఆయన వెంట ఉన్నాం, ఉండి ఉండి మమ్మల్ని నమ్మించి మోసం చేసిండు.
ఉమ్. ఈ పరిస్థితి గద్వాలకు సంబంధించిన నియోజకవర్గంలో భారీ ఎత్తున బీఆర్ఎస్లోకి చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే ఎమ్మెల్యేని నమ్ముకొని మేము ఓట్లేసినాం, బీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని ఓట్లేసినాం, కానీ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో పోయిండు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళామని అడిగితే లేదు బీఆర్ఎస్లో ఉన్న అంటున్నారు. కానీ ఏ పార్టీలో ఉన్నారు అనేది క్లారిటీ లేనటువంటి సిచ్యువేషన్ చూస్తా ఉన్నాము. సో గద్వాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ నుంచి కావచ్చు, బీజేపీ నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు బీఆర్ఎస్లో జాయిన్ కావడానికి వచ్చారు. కేసీఆర్ సమక్షంలోనే తెలంగాణ బాగుపడుతుంది, కేసీఆర్ సమక్షంలోనే అభివృద్ధి ఉంటుందని చెప్పి కూడా కార్యకర్తలు మాట్లాడుతున్నటువంటి అంశాన్ని చూస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ శివతో ప్రభాకర్, Mirror TV, తెలంగాణ భవన్ నుంచి.